విజయ్ దేవరకొండ హీరోగా గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో విడుదలైన కింగ్డమ్ సినిమా ప్రేక్షకుల అభిమానాన్ని చూరగొంది. ఈ సినిమాలో భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్గా నటించగా సత్యదేవ్ కీలక పాత్రలో నటించాడు. అన్నదమ్ముల సెంటిమెంట్గా తెరకెక్కిన కింగ్డమ్ సినిమాకు అనిరుద్ రవిచంద్ర సంగీతం ఒక ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. వరుస ఫ్లాప్లతో ఉన్న హీరో విజయ్ దేవరకొండ కింగ్డమ్తో ప్రేక్షకుల అభిమానాన్ని చూరగొన్నారు. ఫస్ట్ హాఫ్ ఎక్కువగా పాజిటివ్ రెస్పాన్స్ రాగా రెండవ భాగానికి మాత్రం ఓ మోస్తరు టాక్ వచ్చింది. అయితే సినిమాకు పెద్దగా నెగిటివ్ ట్రెండ్ మాత్రం అభిమానుల్లో కనిపించలేదు. అలాగే మరీ బ్యాడ్ అనేలా కూడా ఎవరూ మాట్లాడలేదు. సినిమాల్లో టెక్నికల్ హంగులు, నటీనటుల పర్ఫార్మెన్స్ మెచ్చిన వారు ఉన్నారు. దీంతో కింగ్డమ్ సినిమాకు ప్రేక్షకుల నుంచి మిక్స్డ్ రెస్పాన్స్ కనిపిస్తోంది. కింగ్డమ్ సినిమా చూసిన ప్రేక్షకులు ఏమంటున్నారో చూద్దాం.
రివ్యూ మాత్రం కేసీబీడి అన్న, సెకండ్ హాఫ్ మాత్రం చుక్కలే. కాకపోతే సాంగ్ ఒకటే మిస్ అయ్యాం మేము, అది కూడా ఉండుండి ఇంకా బాగుండేది.
సెకండ్ హాఫ్ ఏం బాలా టుస్.
బాగుంది, బాగానే
బాగుందన్న, నిజంగానే బాగుంది.
బాగుందన్న.
ఎక్స్పెక్ట్ చేసా బ్రో, కానీ అంత ఊపి ఇలా అర్జున్ రెడ్డి అనుకున్నా, డయర్ ఫ్యాన్ నేను, అంత మూమెంట్ ఇలా నాకైతే.
Movie super brother, screen play చాలా బాగుంది. ఎక్సలెంట్ ఉంది బ్రదర్ మూవీ.